హలో అందరికీ. ఈరోజైతే నాకు ఇష్టమైన ఒక ఫేవరెట్ ఫుడ్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఇది వచ్చేసి గంజి అంటారండి దీన్ని. ఇది వచ్చేసి శ్రీలంక స్పెషల్ అనమాట. శ్రీలంకలో చాలా ఇష్టంగా చేసుకుంటారు. కువైట్లో కూడా రంజాన్లో అయితే ఎక్కువగా చేసుకుంటారండి. నేను కువైట్లో ఉన్నప్పుడు శ్రీలంక ఆంటీ దగ్గర నేర్చుకున్నాను అనమాట. ఫస్ట్ దీనికోసం మనం ఎన్ని బియ్యం తీసుకోవాలనుకుంటున్నామో అన్ని బియ్యం అయితే తీసుకోవచ్చు కొలతతో. తర్వాత నార్మల్గా అన్నానికి ఎలా వాష్ చేసుకుంటామో అదే విధంగా వాష్ చేసుకోవాలి. తర్వాత మనం ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కదా, దానికి ఒక 8 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి 8 గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలండి. నిజంగా టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. నార్మల్గా కువైట్లో అయితే ఎక్కువ కుబుసులు ఉంటాయి కదా, రొట్టెలు. వాటి తర్వాత నాకు చాలా ఇష్టమైంది ఈ గంజే. నాకు బిర్యానీలు అవన్నీ పెద్దగా ఇష్టం ఉండదండి. నాకు ఈ గంజి అంటే చాలా ఇష్టం. ఆంటీ చేశారంటే నేను ఖచ్చితంగా తెచ్చుకొని తింటా ఉన్నా. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 1 వీక్ వరకు తినచ్చండి. అన్నీ వస్తాయండి దీంట్లో. యాలకల స్మెల్, జీలకర్ర స్మెల్ వస్తుంది, స్వీట్నెస్ వస్తుంది, కారం వస్తుంది, ఉప్పు వస్తుంది, అన్నీ కలిపి వస్తాయి. చాలా మంచిది కూడా హెల్త్కి. ఇలా వాటర్ అన్నీ వేసుకొని గ్యాస్ పైన పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఉప్పు వేసుకున్నానండి. నార్మల్గా ఎంత కావాలో అంత వేసుకోండి. తర్వాత కొంచెం తక్కువ అయితే మళ్ళీ లాస్ట్లో వేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇందులో ఆనియన్ని సన్నగా తరిగి వేసేసుకుంటున్నానండి. నిజంగా ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. బయట తాగే సూపులు అవన్నీ కూడా ఎక్కడ పోవాలో అంత టేస్టీగా ఉంటుంది. ఇలా ఆనియన్ అంతా తరిగి వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు అయితే వేసుకున్నాను. తర్వాత 2 యాలకలు, 3 తెల్లవాయలను అయితే దంచి బాగా ఇందులో వేసేసుకుంటున్నానండి. మనం తీసుకున్న బియ్యం క్వాంటిటీని బట్టి ఇవన్నీ పెంచుకోవాలంతే. తర్వాత ఇందులో ఒక పచ్చిమిరపకాయని కూడా కట్ చేసి వేసుకున్నానండి మిడిల్కి. నిజంగా వేడి వేడిగా తాగుతూ ఉన్నామంటే చాలా బాగుంటుంది. కొంచెం జలుబు అట్లా చేసినప్పుడు అయితే ఇంకా బాగుంటుందండి. ఫీవర్ అట్లా వచ్చినప్పుడు అయితే నీరసానికి చాలా మంచిది. మంచి ఎనర్జీ అయితే వస్తుంది ఇన్స్టెంట్గా. అన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుంటూ ఉండండి అప్పుడప్పుడు. లో ఫ్లేమ్లోనే బాగా అన్నం అంతా పట్టుకుంటే మెత్తగా అవుతుంది కదా, అంతవరకు కూడా కుక్ అవ్వాలి. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇంకా పక్కన ఉంచేసేయండి అలాగే గ్యాస్ పైన. తర్వాత వచ్చేసి పచ్చి కొబ్బరి కానీ లేకపోతే కోకోనట్ పౌడర్ అమ్ముతారండి బయట, ఆ పౌడర్ కానీ తీసుకోవాలి. నేనైతే ప్రజెంట్ పచ్చి కొబ్బరి అయితే ఉంది ఇంట్లో, అందుకనేసి కొబ్బరినే తీసుకుంటా ఉన్నా. పౌడర్ ఉన్నా బాగుంటుంది. పౌడర్ని అయితే కొంచెం గోరువెచ్చగా వాటర్ చేసి అందులో మిక్స్ చేసుకుంటే కోకోనట్ వాటర్ అయితే రెడీ అయిపోతాయండి. అదే పచ్చి కొబ్బరి ఉన్న వాళ్ళైతే కూడా ఈ విధంగా కొబ్బరిని అంతా తీసేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. దానికి ఏమైనా పీచు అవన్నీ అంటుకున్నా కూడా మనకి గంజిలోకి రాకోకుండా బాగా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా కొబ్బరి అంతా తీసుకొని చిన్న చిన్నగా తరుగేసుకొని నీట్గా వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా కొట్టేసుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా మెత్తగా కొట్టేసుకోవాలి, ఎంత వీలైతే అంత మెత్తగా. తర్వాత దాన్ని ఫిల్టర్తో అయినా లేకపోతే ఏదైనా క్లాత్తో అయినా లేకపోతే నార్మల్ పేపర్ కవర్స్ ఉంటాయి కదా, క్లాత్ కవర్స్, అలాంటి కవర్స్తో అయినా దీన్ని అయితే ఫిల్టర్ చేసుకోవాలి.
ఇలా మెత్తగా అవుతుంది కదా మిక్సీ జార్లో కొట్టుకున్నప్పుడు, దాంట్లో కొంచెం వాటర్ వేసామంటే నీట్గా వచ్చేస్తుందండి. తర్వాత ఇలా నేనైతే కవర్లో వేసుకున్నాను. కవర్లో వేసుకొని మొత్తం పిండేసామంటే కోకోనట్ వాటర్ అన్నీ వచ్చేస్తాయి ఫ్రెష్గా. అబ్బా స్మెల్ అయితే ఎంత బాగుంటుందో వీటిని పిండినప్పుడు ప్యూర్ కోకోనట్ స్మెల్ వస్తుంది కదా, ఆ విధంగా స్మెల్ వస్తూ ఉంటుంది. ఈ గంజిలో స్పెషల్ ఏమంటే ఈ కోకోనట్ వాటరే అండి. ఇవే హైలైట్ ఆ గంజికి. ఎంత టేస్ట్ వస్తుందంటే అంత టేస్ట్ వస్తుంది ఇవి వేసిన తర్వాత. చూడండి, ఫ్రెష్గా కోకోనట్ మిల్క్ అయితే రెడీ అయిపోయినాయి. ఇలా కొబ్బరి పాలని ఇలా తీసేసుకోవాలి, లేకపోతే పౌడర్ ఉన్నా కూడా మిక్స్ చేసుకోవచ్చండి. తర్వాత గ్యాస్ పైన మనం పెట్టాం కదా, అది ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే ఈ కొబ్బరి పాలను అయితే స్మెల్ చూస్తానే ఉండాలనిపిస్తుంది, అంత బాగుంటుంది స్మెల్. మనం ఒకసారి పట్టుకున్నామంటే బాగా ఉడికిందంటే ఇంకా సరిపోతుందండి. మనం ఉప్పు అవన్నీ ఒకసారి చెక్ చేసుకోండి కావాలి అంటే. ఇప్పుడు ఉడికే టైంలో ఒక 2-3 మిరియాలని కూడా దంచి వేసేసుకోండి ఇందులో. తర్వాత ఈ కొబ్బరి పాలను వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. కొబ్బరి పాలను వేసిన తర్వాత గ్యాస్ పైన మంట ఉండకూడదండి, ఆఫ్ చేసేయాలి. మంట ఆఫ్ చేసిన తర్వాతే మనం కొబ్బరి పాలు వేసేసేయాలి. ఇప్పుడు ఆ సర్వనైతే దించి పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెం తిరగవాత వేసుకోవచ్చండి. ఈ విధంగా ఒట్టిమిరపకాయల్ని తునకలు తునకలు చేసేసుకోవాలి బాగా. తర్వాత తెల్లగడ్డని కూడా బాగా దంచి తీసుకోవాలి. తిరగవాత గింజలన్నీ వేసుకొని కొంచెం ఆయిల్లో ఈ ఒట్టిమిరపకాయలు, తెల్లగడ్డలు, కరివేపాకు మొత్తం వేసి కొంచెం వేగిన తర్వాత మనం సర్వల పక్కన పెట్టుకున్నాం కదా, అందులో వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి అంతే. మనకు కొంచెం కారం ఎక్కువ కావాలి అనుకుంటే ఒట్టిమిరపకాయలైనా లేకపోతే ఇందులో వేసిన పచ్చిమిరపకాయలైనా ఒక 2-3 అలా వేసుకోవచ్చండి. నాకైతే ఒకటి వేస్తే సరిపోతుంది అనిపించింది దీనికి మాత్రం. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి మనం తీసుకునేటివన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ పెంచుకోవాలి. మొత్తం అయితే మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, మనం తినే బౌల్లోకి తీస్తాను. ఎంత టేస్టీగా చూడ్డానికి బాగుంటుంది, అలాగే తినడానికి కూడా చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది. ఇందులో లాస్ట్లో కొత్తిమీర కొంచెం యాడ్ చేశాను. మనకు కావాలి అనుకుంటే ఎవరైనా ఇష్టం ఉండేవాళ్ళు క్యారెట్ అలాగా ఏవైనా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కూడా వేసుకోవచ్చండి. కానీ నాకు ఇలాగే ఇష్టం, ఇలాగే బాగుంటుంది టేస్ట్. ఇందులో చికెన్ పీసెస్ కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది చికెన్ పీసెస్ వేసినా కూడా. తర్వాత మనం ఏ బౌల్లోకి అయితే తినాలనుకుంటున్నామో దాంట్లోకి తీసుకొని కొంచెం కొంచెం తాగామంటే ఎంత బాగుంటుందో నిజంగా. కోల్డ్ ఫీవర్ అలా చేసినప్పుడే కాదండి, నార్మల్ డేస్లో కూడా చాలా ఎనర్జీ అయితే వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. కొబ్బరి పాల స్మెల్ వస్తా ఎంత బాగుంటుందో ఇదైతే కూడా గంజి. నాకైతే ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. మార్నింగ్ టిఫిన్ బదులుగా అయినా ఈవినింగ్ సూప్ లాగైనా ఎంతో అద్భుతంగా ఉంటుందండి నిజంగా. నేనైతే ఒక 2 కప్స్ అన్నా తింటా చేసుకున్న ప్రతిసారి కూడా. నేనే కాదండి, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అయితే మా బాబు కూడా చాలా ఇష్టంగా తింటాడు. మనకు ఈ గంజి తాగేటప్పుడు కొబ్బరి పాల స్మెల్ వస్తూ ఉంటుంది, ఆ స్వీట్నెస్ తగులుతూ ఉంటుంది. అలాగే పచ్చిమిరపకాయ వేసాం కదా, ఆ కారము, ఉప్పు, మిరియాలు అన్నీ తగులుతూ ఉంటాయండి. చాలా బాగుంటుంది ఫ్లేవర్, ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఈ గంజి తాగే కొద్దీ ఇంకా తాగాలనిపిస్తూ ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. నేను మా బాబు అయితే బాగా ఎంజాయ్ చేస్తూ తాగుతాం ఈ గంజి చేసిన ప్రతిసారి. ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా ఇదైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.